ఇవాళ లంచ్‌లోకి ఒక మంచి కలర్‌ఫుల్ రెసిపీ చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా కలర్‌ఫుల్‌గా ఎలా ఉందో. అదే క్యారెట్, ఆలు కలిపి తాలింపండి. చాలా బావుంటుంది. నిమిషాల్లో అయిపోతుందనమాట. సూపర్ టేస్ట్‌గా కూడా ఉంటుంది. సో, ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాము. రెగ్యులర్‌గా ఒక ప్యాన్ పెట్టేసుకొని మనము కొంచెం ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్, తిరువాత గింజలు, ఎండుమిర్చి కూడా వేసుకొని వేగిపోయిన తర్వాత ఇలా సన్నగా తరుక్కున్న క్యారెట్ అలాగే ఆలు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మనము కొంచెం పసుపు, లైట్‌గా ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ముందుగానే సన్నగా తరుక్కున్నాము, లైట్‌గా ఉప్పు వేసేటప్పటికి ఇంకా త్వరగా మగ్గిపోతుందనమాట. సో, చాలా చాలా సింపుల్‌గా అయిపోతుంది. లేదు కొంచెం మీకు పీసెస్ పెద్దగా కావాలనుకుంటే మీడియం సైజ్‌గా కూడా తరుక్కోవచ్చండి. ఒకవేళ మీకు టైం ఇంకా తక్కువ ఉందనుకుంటే ఒక్కసారి రైస్ కుక్కర్‌లో కానీ, కుక్కర్‌లో కానీ ఉడికించుకొని వేసుకుంటే ఇంకా త్వరగా అయిపోతుంది. సో, అలా అవి మగ్గిపోయేటప్పటికి మనము ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కారం కోసము కొంచెం పచ్చిమిర్చి, ఎండు కొబ్బెర, అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో, ఇప్పుడు ఆలు, క్యారెట్ అనేవి మగ్గిపోయాయి. మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ కారాన్ని కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. సో, పచ్చిమిర్చి కూడా కొంచెం ఘాటు స్మెల్ పోయేంత వరకు ఒక్క 2 మినిట్స్ మగ్గించుకున్నామంటే మన క్యారెట్, ఆలు తాలింపు రెడీ అయిపోతుంది. చాలా సింపుల్‌గా ఉంది కదూ! చాలా సింపుల్‌గా ఉంటుందండి. కానీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే ఈరోజు వేడి వేడి అన్నంలో ఈ ఆలు క్యారెట్ తాలింపు కలుపుకొని తింటుంటే చాలా బాగుంది. అన్నం అంతా కూడా వేరే రసము, పెరుగు కాకుండా ఇలా ఉత్త తాలింపుతోనే తినబుద్దయింది. అంత బాగుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి.